తిరుపతిలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు YSRCP Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి Bhoomana Abhinay Reddy. ముందుగా తాతయ్యగుంట గంగమ్మ తల్లిని దర్శించుకున్నారు. YSRCP Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి Bhumana Abhinay Reddy TTD chairman Tirupati MLA Bhumana Karunakar Reddy తో కలిసి తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆలయంలో పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. స్థానిక 10, 11వ డివిజన్లో ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. ఇంటింటికి వెళ్తూ కరపత్రాలను అందజేస్తూ తనకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. అవ్వ తాతలు, అక్క చెల్లెమ్మలను ఆప్యాయంగా పలకరిస్తూ కదిలారు. పార్టీ జెండాలు చేతబూని కరపత్రాలు అందజేస్తూ ఉత్సాహంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులు, అభిమానులు, స్థానికులు అడుగడుగునా కర్పూర హారతులు పడుతూ పుష్పవర్షం కురిపిస్తూ స్వాగతించారు. Tirupati అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న Bhoomana అభినయ్కే తామంతా ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తామంటూ భరోసా ఇచ్చారు స్థానిక ప్రజానీకం.
Tirupati లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలానే రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాల కలయికతో Tirupati లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున విజయావకాశాలు ఉన్నాయన్నటువంటి విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాను. ప్రజల్లో పార్టీ పట్ల మంచి స్పందన ఉంది. ఇదే రీతిన ప్రచారాన్ని ఎన్నికల వరకు కొనసాగించి ఖచ్చితంగా బలమైనటువంటి మెజారిటీతో గెలుస్తామన్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.